నమస్తే. కాలింగ్ బెల్స్ పరంగా మొన్న యాక్చువల్లీ ఒక బ్యూటిఫుల్ డిస్కషన్ జరిగిందండి. కాలింగ్ బెల్ పరంగా అసలు దానికి అసలు ఏమన్నా ఇంపార్టెన్స్ ఉంటుందా లైఫ్లో అనేది, అంటే నేను ఒక అంటే ఒక కాన్ఫరెన్స్ అటెండ్ అయినప్పుడు it was related to some other state అనుకోండి, అది వేరే విషయం, సంథింగ్ రిలేటెడ్ టు సైకాలజీ. అక్కడ నాకు ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ తట్టింది, మీ అందరితో షేర్ చేద్దాం అనుకున్నాను. చూడండి, మన శాస్త్రాల్లో కానివ్వండి, be it any dharma, be it Buddhism, be it Hinduism, be it Christianity, be it any other dharma, ఎక్కడైనా సరే బెల్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ ప్రామినెన్స్ మనందరికీ ఉన్నాయి. అటు హిందూయిజం తీసుకోండి, మన ధర్మం తీసుకోండి, క్రిస్టియానిటీ తీసుకోండి, బుద్ధిజం తీసుకోండి, తర్వాత ఇంకా వేరే కల్చర్స్ తీసుకోండి, వేరే వెస్ట్రన్ కల్చర్స్ తీసుకోండి, ఏదైనా తీసుకోండి, బెల్ అనేది ప్రామినెంట్గా అందరి కల్చర్స్లోనూ ఉంది. బెల్ వాడకం అనేది చాలా రకరకాలుగా చేస్తూ ఉంటారు. మన పూజా పునస్కారాల్లో మన రీతి, మనదైన మన రీతుల్లో మనం చేసుకుంటూ ఉంటాం, వాళ్ళదైన వాళ్ళ రీతుల్లో వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. హీలింగ్ ప్రాక్టీసెస్లో కానివ్వండి, స్పిరిచువల్ ప్రాక్టీసెస్లో కానివ్వండి, ఈ బెల్ అనేది చాలా ఇంపార్టెంట్గా చేస్తూ ఉంటారు. మేము కూడా సైకాలజీలో జనరల్గా చెప్తూ ఉంటాం, left brain and right brain యొక్క బ్యాలెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. కొంతమందికి కాగ్నిటివ్ డిసార్డర్స్తో పేషెంట్స్ మా దగ్గరకు వస్తూ ఉంటారు. సో అటువంటప్పుడు ఏం చేస్తాము అని అంటే, కంపల్సివ్ డిజార్డర్స్ ఉంటాయి, కాగ్నిటివ్ డిజార్డర్స్ ఉంటాయి, లేకపోతే compulsive disorders in terms of behaviours ఉంటాయి. అవి మళ్ళీ తీవ్రమైపోతే ఇంకా రకరకాల డిజార్డర్స్ లాంటివి ఇంకా చాలామంది ఫ్యామిలీస్లో కూడా చెప్తూ ఉంటారు, మ్యామ్ బైపోలర్ డిజార్డర్స్ అని, లేకపోతే షిజోఫెనియా పేషెంట్స్ కానీ మేము చూసేటప్పుడు ఇటువంటివి డిజార్డర్స్ అనేవి చాలా రకాలుగా చూస్తూ ఉంటాం. సింపుల్ అండి, మీరు ఇంట్లో ఆడవాళ్ళు కనుక వాచ్ చేస్తున్నట్లయితే ఈ వీడియోని, లేదా మగవాళ్ళు కనుక వాచ్ చేస్తుంటే please share it with your wives, and పెళ్ళి కాని వాళ్ళు వాచ్ చేస్తుంటే share it with your mothers. I think it will be helpful in every aspect. కొంతమంది అన్నీ బాగుండి కూడా ఏదో ఒక కంపల్సివ్ ఒత్తిడి, మానసిక ప్రెషర్కి కంటిన్యూస్గా లోన్ అవుతూ ఉంటారు. ఆ కంటిన్యూస్గా మానసిక ప్రెషర్కి లోన్ అవుతున్న వాళ్ళకు కూడా ఒక బెస్ట్ ప్రాక్టీస్ చెప్తాను. మన శాస్త్రాల్లో కూడా మనం ఏం చేస్తాం, గంటి అంటే గంట బెల్, నే ఒక్కొక్కసారి హిందీ వర్డ్స్ వాడేస్తూ ఉంటాను, I'm sorry, but గంటి లెఫ్ట్ హ్యాండ్లో మనం పట్టుకుంటూ ఉంటాం, ఆరతి రైట్ హ్యాండ్లో మనం చేస్తూ ఉంటాం. ఇలా చేస్తున్నప్పుడు ఈ రీతిలో మన బెల్ ఇలా అవుతూ ఉంటుంది, ఇలా ఇలా ఆరతి ఇస్తాం, అవునా? ఎప్పుడైతే మనం ఇలా తిప్పుతూ మనం ఇస్తామో కాసేపు గమనించండి, తల నుండి సహస్రార చక్ర నుంచి గట్ సిస్టమ్ వరకు కూడా there'll be a movement inside your body. There'll absolutely be a movement inside your body. ఎక్కువసేపు ఆరతి ఇచ్చే వాళ్ళకి జనరల్గా అయిపోతుంటుంది. ఎంత చిరాకులో ఉన్న వాళ్ళైనా కూడాను మీరు కాసేపు ఇలా తిప్పిన తర్వాత నిర్మలమైపోతారు, చాలా శాంతిగా అయిపోతారు. ఎందుకు? ఫస్ట్ థింగ్ గంటి bell, bell sound. Second thing, మీరు ఎప్పుడైతే ఇలా తిప్పుతారో left cognition and me left brain and right brain యొక్క బ్యాలెన్స్ అనేది మీకు ఇక్కడ ఏర్పడుతుంది. అందుకు చెప్తాం, see every shastra, every every practice in our shastras, పెద్దవాళ్ళు, ఋషులు, మునులు, ఇంక పెద్దవాళ్ళు పక్కన పెట్టేద్దాం, ఋషులు, మునులు, ఈ మన మా గురువులు, చాలా పెద్ద పెద్ద వాళ్ళు అందరూ కూడా పుణ్యమూర్తులు, దైవమూర్తులు, పూజనీయులు, వీళ్ళందరూ కూడా మనకి చెప్పింది ఏదైనా సరే అన్నీ వేర్ రిలేటెడ్ టు సైన్స్ అండి. Everything was related to human science, everything was related to logic, everything was related to our well being. అంటే మన ఫిజికల్ వెల్ బీయింగ్, మన మెంటల్ వెల్ బీయింగ్కి కూడి ఉన్నదే వాళ్ళు చెప్పారే తప్ప ఏది కూడా గాల్లో ఇంచి చెప్పేయలేదు. సో దేన్ని కూడా తీసి పెట్టడం కానివ్వండి, దేన్ని కూడా నవ్వడం కానివ్వండి, దేన్ని కూడా వెటకారంగా చేయడం కానివ్వండి, ఎందుకంటే అలాంటివి నేర్చుకునేది ఎంత ఎవరు చెప్పినా వినదగు ఎవరు చెప్పినా అని అనేవాళ్ళు కదా. సో ఆ పోయం మనం అందరం చదువుకున్నాం కదా. సో ఆ రకంగానే అందరూ కూడా మనం చాలా చక్కగా ఇలా చేసినట్లయితే మన left brain and right brain balance అనేది ఇక్కడ ఏర్పడుతుంది. సో ఓకే, మనం గంటి బజా, sorry again Hindi, I'm sorry, but మనం గ గంట కొట్టాం ఇంట్లో, మనం గంట కొట్టాం, బట్ గంట కొట్టే ప్రాక్టీస్ మనకి ఇంట్లో లేదు. ఎందుకంటే టైం లేదు, మన లైఫ్ స్టైల్ అటువంటిది, ఇతరోతర ఇతరోతర రీజన్స్. Okay, no problem. ప్రతి వాళ్ళ ఇళ్ళలో ఆ calling bell అనేది ఉంటుంది కదా. calling bell ఏ రకంగా ఉంది అనేది ఆలోచించండి. calling bell కొంతమంది సాంగ్స్ పెట్టుకుంటారు, కొంతమంది భజన్ పూజ పెట్టుకుంటారు, కొంతమంది సినిమా సాంగ్స్ పెట్టుకుంటారు. Okay, no problem. కొంతమంది గిర్ర అనే సౌండ్ ఉంటుంది, కర్ర అనే సౌండ్ ఉంటుంది, అదొద్దు. అది కనుక ఎవరిదన్నా calling bell ఉంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తీసి అవతల పడేయండి. గిర్రని, కర్రని, డంగని డంగని ఉంటుంది. కొంతమందికి ఉంటుంది calling bell, ding dong bells ఉంటాయి. కొంతమంది పక్షులు ఉంటాయి, అవి పర్వాలేదు, ఇబ్బంది లేదు, మృదువైన సౌండ్సే కదా, బర్డ్ సింగింగ్, చర్పింగ్ ఇలాంటివి ఉంటూ ఉంటాయి. సో పర్వాలేదు, ఇబ్బంది లేదు. ఈ కర్రని డ్రర్రని అలాంటి సౌండ్స్ కనుక ఉన్నట్లయితే నేను కావాల్సుకుని చేసి చెప్తున్నాను, ఎందుకంటే I the minute I see a person, I minute I I see a place, I keep reading అండి. అక్కడే నా జాబ్ స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. They will not even analyse saying that నేను వాళ్ళని చదువుతున్నానని, అంత క్లీన్గా చదివేస్తాను నేను ఒక మనిషిని. సో ఆ రకంగా నేను ఒక స్పేస్కి వెళ్ళినా ఎంతమంది ఇళ్ళకి వెళ్తాను నేను in terms of vastu and in terms of space correction, in terms of item corrections, ఎన్ని ఇళ్ళు తిరుగుతాను నేను. అటువంటప్పుడు నేను ప్రతిదీ వాచ్ చేస్తాను. In fact they run along with me, పరిగెడతాను. నేనున్న one and half two hours లిటరల్గా పరిగెడతారు, అంత పరిగెట్టిస్తాను. So it's it's beautiful learning, collectively it's a beautiful learning. So ఇక్కడ ఏమవుతుందంటే మీరు ఈ సౌండ్స్ అనేవి ఎటువంటి సౌండ్స్ పెట్టారు అనేవి చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇటువంటి సౌండ్స్ ఉన్న వాళ్ళైతే తక్షణం తీసేసేయండి. అండ్ మృదువైన sounds like cinematic songs, bhajan puja, bird songs, ఏదైనా ఫేవరెట్ హాలీవుడ్ బాలీవుడ్ సాంగ్స్ మీకు నచ్చితే అది చాలు. అంటే అది వినగానే మీకే భయపడుతున్నారు అని అంటే అది వద్దు. ఈ గిర్ సౌండ్స్ ఎందుకు వద్దను అంటే అటువంటి జోల్ట్ ఏదో మీ లైఫ్లోకి ఎప్పుడో చోట ఆ కాలింగ్ బెల్ సౌండ్స్ అనేవి తీసుకొచ్చేస్తాయి. అందుకని వద్దంటున్నాను. ఎందుకంటే లివింగ్ కాన్షియస్లీ అనే ఆస్పెక్ట్లో ఏది చూసినా ఏది చేసినా, సి ఫైవ్ సెన్స్ ఆర్గన్స్తో మనం చూసేది, వినేది, చేసేది, టేస్ట్ చేసేది, మాట్లాడేది అన్నీ మన జీవితంలోకి వస్తాయి. సో వెనుకల్లో ఫైవ్ సెన్స్ ఆర్గ ఫిఫ్త్ ఒక సె ఒకదైన సెన్స్ ఆర్గన్ ఉంది కదా. సో ఈ కాలింగ్ బెల్ రాదంటారా? All the very best, good luck.